అందరికీ నమస్కారం. ఈరోజు తిరుమలలో భక్తులకు సంబంధించిన ముఖ్యమైన సమాచారం అయితే తెలుసుకుందాం. చివరి వరకు అయితే వినండి, చాలా ఉపయోగపడుతుంది. ఈరోజు తిరుమలలో భారీగా భక్తులు చేరడంతో రద్దీ సాధారణ కంటే ఎక్కువగా కనిపిస్తుంది. ఆలయ ప్రాంతం మొత్తం భక్తులతో అయితే నిండిపోయింది. భారీ రద్దీ కారణంగా భక్తులు క్యూ లైన్లలో ముప్పై ఒకటి కంపార్ట్మెంట్స్ వరకు వేచి ఉండాల్సి వస్తుంది. ఇది ప్రస్తుతం తిరుమలలో ఎంత పెద్ద రద్దీ ఉందో స్పష్టంగా అయితే చూపిస్తుంది. ఈరోజు సాధారణ దర్శనం కోసం భక్తులు సుమారు పదిహేను గంటలు వేచి ఉండాల్సి వస్తుంది. అంటే ఉదయం లైన్లో నిలబడితే రాత్రికి మాత్రమే దర్శనం వచ్చే అవకాశం అయితే ఉంది. మరి మూడు వందల స్పెషల్ దర్శనం టికెట్ తీసుకున్న భక్తులు కూడా మూడు నుంచి ఐదు గంటలు వేచి ఉండాల్సి వస్తుంది. సాధారణంగా ఒకటి రెండు గంటల్లో పూర్తయ్యే ఈ దర్శనం రద్దీ వల్ల ఎక్కువ సమయం అయితే పడుతుంది. మరి సర్వదర్శనం టోకెన్ తీసుకున్న భక్తులకు ఈరోజు నాలుగు నుంచి ఆరు గంటల సమయం అయితే పడుతుంది. టోకెన్లు ఉన్నవారికి కూడా రద్దీ ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తుంది. నిన్న తిరుమలలో మొత్తం అరవై నాలుగు వేల మూడు వందల అరవై ఏడు మంది భక్తులు స్వామివారి సందర్శనం అయితే చేసుకున్నారు. రోజు రోజుకు మరింత రద్దీ పెరుగుతుందనే విషయం అయితే తెలుస్తుంది. నిన్న భక్తులు స్వామివారికి సమర్పించిన తలనీలాల సంఖ్య ఇరవై ఐదు వేల నూట తొంభై మూడు మంది భక్తులైతే తలనీలాలు సమర్పించినట్లు సమాచారం. నిన్న హుండీ ద్వారా స్వామివారికి నాలుగు పాయింట్ డెబ్బై ఒక్క కోట్లు రావడం జరిగిందని టీటీడీ అధిష్టానం అయితే వెల్లడించడం జరిగింది. ఇవి ఈరోజు తిరుమల తాజా అప్డేట్స్. మరి భక్తులకు ముఖ్య గమనిక, తిరుమలకు వెళ్లే భక్తులు రద్దీని దృష్టిలో పెట్టుకొని వెళ్ళడం అయితే మంచిదని అధికారులు అయితే చెప్పడం జరుగుతుంది.